రాజముద్రలో ఆంధ్ర వాసన, తెలంగాణ చిహ్నంపై తుది కసరత్తు. మూడు డిజైన్లను పరిశీలిస్తున్న సీఎం సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్. ఏపీ మాదిరిగా ఉందని విమర్శలు. చార్మినార్ కాకతీయ కళాతోరణం లేకపోవడంపై ఆగ్రహం. కొత్త చిహ్నంపై జనం నుంచి వ్యతిరేకత అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈయన టీజీ తీసేసి టీఎస్ తీసేసి టీజీ పెట్టిండు. ఆ తెలంగాణ ప్రదేశ్ పెడదాం అనుకుంటున్నావా? నేను చెప్తున్నా కదా, ఇప్పటికే నిన్న ఎవరు రేవంత్ రెడ్డి నివాసంలో కొంతమంది పెద్ద మనుషులు పేర్లు చదువుతాయి ఇనుర్రి, నవ్వి నవ్విపోతారు మీరు. ఒకసారి కళాకారుడు రుద్ర రాజేష్, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఈయన కొల్లాపూర్లో ఈయన రాజకీయ హత్యలు తెలివయా, ప్రొఫెసర్ కోదండరాం కాంగ్రెస్ ఫేవర్ అయిపోయింది, అద్దంకి దయాకర్, జేఏసీ నేత రఘు, జేఏసీ నేత రఘు ఇప్పుడు ఇప్పుడు ఫామ్ లోకి వచ్చిండు. ఏంది విద్యుత్ జేఏసీ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. వీళ్ళందరూ ఎవరు? అందరు గుత్త బ్యాచ్. ఇది ఇది గుత్త బ్యాచ్. గుత్త పడతారుగా ఊళ్ళల్లో పత్తులు ఏరబోవడానికి, మిరపకాయలు ఏరబోవడానికి, కలవడానికి, ఇదంతా ఒక గుత్త బ్యాచ్. ఇది వేం నరేందర్ రెడ్డి అనే సన్నిహితుడే. ఆ ఏంది అంటే అద్దంకి దయాకర్ ఆయన మనిషి, ప్రొఫెసర్ కోదండరాం ఆయన మనిషి, జూపల్లి అంటే ఇప్పుడు ఏంది వస్తుంది నెక్స్ట్ టాపిక్ ఆయనదే ఉంది, మీకు చూపెడతా నేను. ఏం లేదు, తెలంగాణను ఆగమాగం చేస్తారు. మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దుగాల తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఇవాళ ఎపిసోడ్ వస్తుంది, చూడుర్రి.